R.T.C బస్సుల్లో ప్రయాణం సురక్షితం, సుఖమయం. ఇది రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ నినాదం. సొంత వాహనాలున్నా ఎక్కువ మంది ఆర్టీసీ బస్సు ప్రయాణానికి మొగ్గు చూపుతుంటారు. గత ఐదేళ్లుగా వైకాపా ప్రభుత్వ అనాలోచిత నిర్ణయాలు, అసంబద్ధ విధానాలతో సంస్థ నష్టాల్లో కూరుకుపోయింది. డొక్కు బస్సులకే పైపై మెరుగులు దిద్ది నడపడంతో ఆర్టీసీ ప్రయాణం అంటే గాలిలో దీపంలా మారింది. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం కొత్త బస్సులను కొనుగోలు చేసి ఆర్టీసీని ప్రగతిబాట పట్టించాలని సిబ్బంది కోరుతున్నారు.
ఆర్టీసీ బస్సు చక్రం ప్రగతికి చిహ్నంగా ఒకప్పుడు అందరూ భావించేవారు. వైకాపా ప్రభుత్వ రివర్స్ పాలనతో ఆర్టీసీ ఆర్థిక స్థితి గాడి తప్పింది. రవాణా సంస్థను ప్రభుత్వంలో విలీనం చేయడం కష్టాలను రెట్టింపు చేసింది. గుంటూరు జిల్లా పరిధిలో ఐదు డిపోల్లో మొత్తం మూడు వందల డెబ్బై ఎనిమిది బస్సులు అందుబాటులో ఉన్నాయి. ఇవి రోజుకు లక్షా నలభై వేల కిలోమీటర్లు ప్రయాణించి ప్రజలను గమ్యస్థానాలకు చేరుస్తున్నాయి. వైకాపా ప్రభుత్వ హయాంలో కొత్త బస్సులు కొనుగోలు చేయకపోవడం, కాల పరిమితి చెల్లిన బస్సులకు పైపై మరమ్మతులు చేసి తిప్పడంతో ప్రజలు బిక్కుబిక్కుమంటూనే ప్రయాణాలు సాగించారు.
వన్ వన్ నుంచి అయితే వంద సర్వీసులు తిరుగుతున్నాయి, టూ నుంచి అయితే ఎనభై సర్వీసులు తిరుగుతున్నాయి. సర్వీసులు మొత్తం హైదరాబాద్ కానీ మన తెలంగాణ కానీ తిరుగుతున్నాయి. అయితే ఉన్నాయి మొత్తం కొత్త బస్సులు అయితే ఏమీ లేవు. ఉన్నాయి ఐదు బస్సులు ఏమైనా కొన్ని ఒకటి ఒకటి ఉన్నాయి కానీ బస్సులు మొత్తం పాత పాత కొత్త బస్సులు అయితే లేవు ప్రస్తుతానికి. మహిళా వీళ్ళకి ఫ్రీ బస్సులు పెడతా అన్నారు కదా, పెట్టినా కూడా రేపు ఇబ్బంది పడతాం, మనం ఇబ్బంది పడతాం, వాళ్ళు ఇబ్బంది పడతారు. పూర్తిగా టైర్ పంచర్ అవటం, టైర్ టైర్ టూల్స్ కూడా ఏం లేవు డిపోలో.
గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ఏ బస్సులు కొనకపోవటం వలన పాత బస్సులు కొన్ని స్క్రాప్ అయిపోయి కొంచెం ఇబ్బందుల్లో డ్రైవర్లకు కానీ కండక్టర్లకు కానీ కొంచెం ఇబ్బందులు పడుతున్నారు. ఒక బస్సుకి అరవై మంది డెబ్బై మంది ఆ విధంగా ఎక్కుతున్నారు. జనం మాత్రం ఇబ్బందులు పడుతున్నారు. బస్సులు లేక కొన్ని రూట్లకైతే అసలు బస్సులు లేవు. ఇప్పుడు రెండోది ఏంటంటే మహిళలకు కూడా ఫ్రీ సర్వీస్ అని అంటున్నారు. రాజధానిని మరి అమరావతిలోనే పెడుతున్నారు కాబట్టి కొత్త బస్సులు కనుక తీసుకుంటే సర్వీస్ చేస్తే గుంటూరు జిల్లా ఉన్నత స్థానంలో ఉంటుంది.
రాష్ట్రంలోని అతిపెద్ద ఆర్టీసీ డివిజన్లలో ఉమ్మడి గుంటూరు డివిజన్ ఒకటి. ఇక్కడి నుంచి రాష్ట్రం నలుమూలలకు బస్సులు నడుస్తూ ఉంటాయి. ఉమ్మడి గుంటూరు జిల్లాలో పదమూడు, బాపట్ల జిల్లాలో కలిసిన చీరాల, అద్దంకి డిపోలతో కలిసి మూడు జిల్లాల్లో మొత్తం పదిహేను డిపోలు ఉన్నాయి. వీటి పరిధిలో పదకొండు వందల ఆర్టీసీ బస్సులు ఉన్నాయి. వీటిలో దాదాపు మూడు వందల అద్దె బస్సులు కాగా మిగిలిన ఎనిమిది వందల బస్సుల్లో మూడు వందలు కాలం తీరినవే ఉన్నాయి. పన్నెండు లక్షల కిలోమీటర్లు ప్రయాణించిన బస్సులను నిబంధనల ప్రకారం కాలం తీరినవిగా పరిగణిస్తారు. వాటిని నడపడం డ్రైవర్లకు కష్టమే కాకుండా ఆర్థికంగా కూడా నష్టమే. అటు ప్రయాణికులకు ప్రాణాంతకం. కూటమి ప్రభుత్వంలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పించనుండడంతో కొత్త బస్సులు తీసుకురావాలని ఆర్టీసీ సిబ్బంది కోరుతున్నారు.